దేశ ప్రజలందరికీ, అదేవిధంగా ముఖ్యంగా తెలుగు ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ముఖ్యంగా క్రైస్తవ సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అన్ని మతాలు ఒక్కటే, దేవుడు ఒక్కడే. అన్ని మతాల్ని ప్రేమిద్దాం, అన్ని కులాల్ని గౌరవిద్దాం అనే భావన మనుషులలో కలగాలని నేను నమ్మిన దుర్గమ్మ తల్లిని ప్రార్థిస్తున్నాను. ముస్లింలు, క్రిస్టియన్లు అందరినీ హిందూ దేవాలయాలకు కూడా రెండంటే రారు. అలాగే హిందువులందరూ కూడా చర్చిలకు వెళ్దాం, మసీదులకు వెళ్దామంటే రారు. కానీ కొంతమంది వెళ్ళేవాళ్ళు కూడా ఉన్నారు. అది చాలా గొప్పదనం. అందరినీ పూజించాలి, అందరినీ గౌరవించాలి. మానవత్వం అనేటువంటి భావనకి ఈ కులాలు మతాలు అడ్డు కాకూడదు. ఉదాహరణకి మందిర్ అన్నా, మసీద్ అన్నా, చర్చ్ అన్నా ఆరే అక్షరాలు. గీతన్నా, ఖురాన్ అన్నా, బైబిల్ అన్నా ఐదే అక్షరాలు. చూడండి, భగవంతుడు ఎంత సిమిలారిటీ ఇచ్చాడో మనకి. అంటే మేమందరం ఒక్కటే, మీరందరూ ప్రేమగా ఉండండి. మన ప్రార్థనలో కూడా హిందువులందరూ కూడా అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు బాగుండాలని కోరుకోవాలి. క్రిస్టియన్లు కూడా అదే విధంగా కోరుకోవాలి, ముస్లిమ్స్ కూడా అదే విధంగా కోరుకోవాలి. మనకి మానవత్వం మొదటి పునాది. పుట్టిన తర్వాత బిడ్డని నీదే మతం, నీదే కులం అని వాడికి మనం చెప్తే కానీ తెలీదు. ఒక చుక్క రక్తం తీసి ఇది ఏ కులం వాడి రక్తం, ఏ మతం వాడి రక్తం అంటే ఎవరికీ తెలీదు. మన పండుగలు మనం చక్కగా జరుపుకోవాలి. ఇవాళ క్రైస్తవ సోదరులందరూ కూడా దేశవ్యాప్తంగా చర్చిల్లో ప్రార్థనలు చేస్తూ చక్కగా నిమగ్నమైనటువంటి ప్రార్థనలో మునిగి ఉన్నందుకు అందరినీ అభినందిస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేశ సౌభాగ్యానికి, దేశ ఆనందానికి, ప్రజలందరి సుఖ సంతోషాలకి ప్రార్థన చెయ్యమని అందరినీ మనసారా కోరుకుంటున్నాను. ఈ క్రిస్టియానిటీలో కూడా చాలా గొప్పతనం ఉంది. చాలా క్రిస్టియన్ హాస్పిటల్స్లో కూడా, అలాగే క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్లో కూడా చాలా డెడికేటెడ్గా పనిచేస్తారు వాళ్ళు.
హాస్పిటల్స్లో కూడా బెడ్ పక్కకు వచ్చి రోగికి స్వస్థత చేకూరాలని ప్రార్థన చేస్తారు. చాలా ఆనందదాయకమైన విషయం. అలాగే హిందూ ప్రీస్టులు, ముస్లిం ప్రీస్టులు కూడా ఎక్కడైనా హాస్పిటల్స్కి వెళ్ళి రోగులకి స్వస్థత చేకూరాలని ప్రార్థన చేస్తే చాలా మంచిది. మంచిని అనుకరించటం ఎప్పుడూ మంచిదే. అలాగే నేను బ్రాహ్మణ్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ చైర్మన్గా అందరినీ, అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని ప్రేమిస్తాను. నా సొసైటీ అభివృద్ధికి, బ్రాహ్మణ కుల అభివృద్ధికి కూడా పాటుపడతాను, కృషి చేస్తాను. రాజు మంచివాడైతే దేశం బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు భక్తుడు, ప్రేమికుడు, సంక్షేమ చక్రవర్తి. ఆయన పాలనలో మరోసారి 2024లో విజయ డంకా మోగించి మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని, ఈ సంక్షేమానికి అడ్డుకట్ట రాకూడదు, అడ్డు తగలకూడదు, నిరంతర సంక్షేమం జరగాలని సర్వదేవుళ్ళని ప్రార్థిస్తూ మరోసారి క్రైస్తవ సోదరులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి శ్రేయోభిలాషి Amma Prasad, chairman, Brahmin cooperative credit society, Vijayawada.